ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడున ధనుర్మాసం సందర్భంగా శ్రీకృష్ణునికి ఒక పాట మా పూజా మందిర్లో. మురళీ మోహన ముకుంద వామన మురరి హారతి నీ గొనుముదమ్మునా. మురళీ మోహన ముకుంద వామన మురరి హారతి నీ గొనుమదమ్మునా. కరుణ జూడని మనమ్ము కరుగదాయే, నెరయి మసగు సేతలే మసేయనాయే. నెరవని నేరమే తీరని తాపమై మురరి అడవిగాచు వెన్నెలాయే. మురళీ మోహన ముకుంద వామన మురరి హారతి నీ గునుము దమ్మున. నిన్ను గన్న ఆయశోద పుణ్యమేమో, మన్ను తిన్న వన్నె జూపు మహిమలేమో. కన్నయా తెలియరా వెన్నడా నీవగా, కన్నడా సేకరమ్ము కాపాడరా. మురళీ మోహన ముకుంద వామన మురరి హారతి నీ గుణముదమ్మున. పృథ్వీరాజులెల్ల నిన్ను ప్రస్తుతించగా, అవతరించి తనయుడవి పంచమీటగా. రవెరా శ్రీకర రామజీపురవర పవన రూపముంక పాలింపరా. మురళీ మోహన ముకుంద వామన మురరి హారతి నీ గుణముదమ్మున. ఈ తులసి దళాలు మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో రెండు వందల పదహారు మా ఇంట్లో చెట్టుకు వెళ్ళాయన్నమాట. కృష్ణుడికి సమర్పించాము.
మర్చిపో మర్చిపో.